మంచి రకాలు ఉంటాయి. ఎట్లా అంటే మీకు మిడిల్లా బార్డర్ కూడా అవి ఉంటాయి, పెద్ద బార్డర్ది ఉంటే 12 పీస్ 10 పీస్ 12 పీస్ సెట్ ఉంటే ప్రైస్ కూడా అవి షాకింగ్ ప్రైస్కి ఇస్తుంది.
చాలా మంచి డిజైన్ ఉంది సార్.
చాలా మంచి సార్, చాలా బాగా నడుస్తుంది డిజైన్ సార్. ఇది మొత్తం చీరాకి మిర్రర్ లుక్ వస్తాయి, బాగుంది.
మిర్రర్ బార్డర్ ఉంది 4 సైడ్.
4 side mirror border. తర్వాత మీకు మిడిల్లా కూడా అవి మిర్రర్ ఉంటాయి,
మిడిల్లో కూడా మీకు వర్క్ ఉంది చూడండి, అది కూడా mirror work.
మిర్రర్ వర్క్ ఉంటాయి, Mirror work heavy mirror work ఉంటుంది. చాలా మంచి రకాలు ఉన్నాయి, మంచి వెరైటీ ఉన్నాయి. ఐటమ్ మాత్రం చాలా టాప్ ఐటమ్ ఉన్నాయి. ఇట్లాంటి 6 పీస్ సెట్ ఉంటే ఇది 700 ప్లస్ the rate ఉన్నాయి సార్.
ఓకే.
ఓన్లీ ఓపెనింగ్ offer ఉన్నాయి, దానికోసం నేను కాబట్టి ఓన్లీ చాలా బాగా వెరైటీ ఉన్నాయి. ఇది యాక్చువల్లీ ప్రైస్ ఇది 599 రూపీస్ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ఓన్లీ కొత్త షాప్ ఓపెనింగ్ ఉన్నాయి, దానికోసం నేను చాలా తక్కువ తక్కువ నుంచి తగ్గించి ప్రైజెస్కి ఇస్తుంది. చూడవచ్చు, ఇట్లాంటి జాకెట్ వర్క్ వస్తుంది, ఇట్లాంటి కలర్ షర్ట్ ఉంటుంది సార్. కలర్ షర్ట్ కూడా చూడు, యూనిక్ కలర్ షర్ట్ ఉంటే బాగుంది కలర్ షర్ట్. ఇట్లాంటి ఓన్లీ ప్రైస్ మాత్రం ఆల్ ఓవర్ స్టోన్ మీద వస్తుంది. చూడవచ్చు, లుక్ కూడా చూడవచ్చు సార్, కొత్త లుక్, కొత్త డిజైన్ ఉన్నాయి, కొత్త లుక్ ఉంటాయి చూడవచ్చు.
స్టాక్ కూడా కొత్త స్టాక్ ఉంది చూడండి.
తర్వాత ఇట్లాంటి మీకు జాకెట్ వస్తుంది.
Hello viewers, once again welcome back to our YouTube channel. ఇవాళ మనం వచ్చిన హెచ్ఎస్ టెక్స్టైల్స్కి తో వీడియో మొత్తం చూడండి, వీడియోకి స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. సో ఇవాళ ఫస్ట్ వీడియో ఉంది షాప్ది, సో వీడియోకి కంప్లీట్లీ వాచ్ చేయండి. వీడియోకి స్టార్ట్ చేద్దాం. హలో హలో సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నారా సార్? మీరు ఎలా ఉన్నారు సార్?
మంచిగా ఉన్నా సార్, బాగున్నా సార్, ఫెంటాస్టిక్.
సార్ నాది కొత్త షాప్ ఉన్నాయి, అది చాలా మంచి A1 మార్కెట్లో నాది షాప్ ఉన్నాయి.
ఓకే ఓకే.
ఎవరికి కూడా అవి అర్థం రావట్లేదు అంటే షాదాబ్ దగ్గర వచ్చినాక నాకు కాల్ చేసినంటే అబ్బాయికి పంపి రిసీవ్ చేసి ఇస్తా. నేను ఓన్లీ హోల్సేల్ ఇస్తారా, మినిమం ఆర్డర్ 5,000 to 10,000 ఉంటే పర్చేస్ చేయడానికి ఆల్ ఓవర్ ఇండియా డిస్పాచ్ చేసిస్తారా. ఇప్పుడు ఇది వెరైటీ చూపిస్తుంది. నా దగ్గర 140 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఇప్పుడు మంచి మంచి రాఖీ స్పెషల్ ఐటమ్స్ చూపిస్తుంది చూడండి.
ఓకే.
మంచి రకాల వెరైటీస్ ఉన్నాయి, ఇట్లాంటి ఫ్యాన్సీ వెరైటీ ఉన్నాయి. 24 పీసెస్ కట్టా ఉంటే 24 పీసెస్ మొత్తం తీసుకోనికి ఉంటే ఇది వెరైటీ చూడు బాగుంది, మంచి రకాలు ఉన్నాయి. ఇట్లాంటి కొంగు వస్తుంది, మంచి రకాలు మంచి వెరైటీ ఉన్నాయి.
ఓకే, చూడండి, యూనిక్ కాన్సెప్ట్ ఉంది చూడండి.
కాస్ట్ కూడా చాలా తక్కువ ఉన్నాయి మేడం. సార్ ఇది జాకెట్ వస్తుంది చూడండి. తర్వాత కలర్ చార్ట్ అండ్ డిజైన్స్ చూపిస్తా. ఇట్లాంటి కలిపి వస్తే మీకు 4 4 పీస్ సెట్స్ ఉంటే మొత్తం 24 పీస్ తీసుకోనికి ఉంటే ఓన్లీ ప్రైస్ పడితే ఇది 249 రూపీస్కి ఇచ్చేస్తుంది.
249 rupees only, shocking price sir.
249 rupees, 249 రూపీస్కి ఇచ్చేస్తుంది. ఇట్లాంటి 4 4 పీస్ సెట్స్ ఉంటే టోటల్ 24 పీస్ కట్టలు తీసుకోనికి ఉంటాయి. డిజైన్స్ ఇంకా కూడా అవి ఉన్నాయి, జస్ట్ వీడియోలో ఒక 24 పీస్ కట్టలు చూపిస్తుంది చూడవచ్చు ఎంత బాగుంది
చాలా మంచి మంచి డిజైన్స్ ఉంది సార్, చాలా మంచి డిజైన్స్. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చూడండి మీరు, ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది, సాఫ్ట్ బట్ట ఉంది.
చూడండి. ఇట్లాంటి బాగుంది వెరైటీ, మంచి రకాలు ఉన్నాయి.
మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాలి చూడండి, సింగిల్ పీస్ రాదు ఇక్కడ, హోల్సేల్ షాప్ ఉంది ఇది.
ఓన్లీ హోల్సేల్ టు హోల్సేల్ call చేయాలి, రీటైల్ కోసం కాల్ చేయాలి. వాడు ఇది వెరైటీ డిజైనర్ వెరైటీ చాలా మంచి నడుస్తుంది వెరైటీ ఉన్నాయి సార్. ఇది చాలా బాగుంది చూడొచ్చు, మంచి రకాలు ఉన్నాయి, మంచి ఐటమ్ ఉన్నాయి.
విత్ లేస్తో సహా చూడండి, లేస్ కూడా దొరుకుతుంది.
లేస్ కూడా అవి చాలా మంచిగా ఉన్నాయి. తర్వాత ఇట్లాంటి జాకెట్ వస్తుంది, బాగుంది.
జాకెట్ పీస్ మీకు సపరేట్ ఉంది దీనిలో.
ఇది బయట మార్కెట్లో 380, 390 రూపీస్ ప్రైస్ ఉన్నాయి సార్. ఓన్లీ కొత్త షాప్ ఓపెనింగ్ ఉన్నాయి, దానికోసం ఓన్లీ 325 రూపీస్కి ఇచ్చేస్తుంది.
325 rupees only.
Only 325 రూపీస్కి ఇచ్చేస్తుంది.
చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది, చాలా షాకింగ్ ప్రైస్.
ఇట్లాంటి కలర్ షర్ట్ ఉన్నాయి. 12 పీస్ షర్ట్ ఉంటే 12 పీస్ మొత్తం తీసుకొని ఉంటే లైట్ డార్క్ కలర్ షర్ట్ కలిపి ఉంటే ఓన్లీ 325 రూపీస్కి ఇచ్చేస్తుంది.
325 ఈజీగా మీరు డబల్ రేట్కి అమ్మచ్చు చూడండి.
వెరైటీ చాలా మంచి వెరైటీ ఉన్నాయి, మంచి రకాలు ఉన్నాయి. బయట మార్కెట్లో అయితే 480 రూపీస్ ప్రైస్ ఉన్నాయి సార్.
ఓకే,
ఇది 1 గ్రామ్ గోల్డ్ పట్టు ఉన్నాయి.
1 gram gold
1 gram gold పట్టు ఉన్నాయి, బాగుంది ఐటమ్ గురించి.
చాలా ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు చూడండి.
ఇప్పుడు ఇంకా స్టాక్ కూడా అవి వచ్చానికి ఉన్నాయి. ఇప్పుడు జస్ట్ కొన్ని రకాలు కొన్ని శాంపుల్స్ చూపించింది, చాలా స్టాక్ వచ్చానికి ఉన్నాయి. జస్ట్ ఇప్పుడు కొత్త షాప్ ఉన్నాయి, ఫస్ట్ వీడియో స్టార్టింగ్ చేస్తుంది మీ ఛానల్ నుంచి, మళ్ళీ అప్లోడ్ వస్తుంది ఉంటాయి. ఇది చూడు, ఇది జాకెట్, ఇది కొంగు వస్తుంది, తర్వాత ఇది జాకెట్ వస్తుంది.
ఓకే,
బాగుంది వెరైటీ చాలా మంచిగా ఉన్నాయి. ప్రైస్ కూడా అవి షాకింగ్ ప్రైస్కి ఇస్తుంది, చూడొచ్చు. తర్వాత ఇట్లాంటి కలర్ షర్ట్ ఉన్నాయి, 4 పీస్ సెట్ ఉన్నాయి, మినీ సెట్ ఉంటే ఈ దాని మీద డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ ప్రైస్ మాత్రం 395 రూపీస్కి దొరుకుతుంది.
395 రూపీస్లో 1 gram gold.
1 gram gold పట్టు ఇచ్చిస్తుంది, మంచి వెరైటీ ఉన్నాయి, చూడవచ్చు.
షాకింగ్ ప్రైస్ ఉంది సార్, షాకింగ్ ప్రైస్ ఉంది చూడండి. బట్టా క్వాలిటీ కూడా మీకు ప్రైస్ తక్కువ ఉంటే మీరు బట్టా క్వాలిటీలో కాంప్రమైజ్ ఏం లేదు, బట్టా క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంది.
ఇంకోటి ఇది జారా బట్టలా ఉంటే చాలా మంచి సాఫ్ట్ మెటీరియల్ ఉంటే బయట మార్కెట్లో అయితే 250 ప్రైస్ ఉన్నాయి. ఓన్లీ కొత్త జారా బట్ట ఇప్పుడు ఆఫర్ కోసం నేను చాలా తక్కువ ప్రైస్కి ఇస్తుంది, చూడవచ్చు.
జారా బట్ట.
మంచి రకాలు ఉన్నాయి.
ఇప్పుడు షాప్ ఓపెనింగ్ ఆఫర్ కాబట్టి ఈ ప్రైస్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో దొరుకుతుంది. ఈ ఐటమ్ మీరు తర్వాత ఆఫర్ తర్వాత మీరు వచ్చి కొంటే మీకు ఈజీగా ప్లస్ 50 to 100 rupees ఎక్కువ దీనిలో దొరుకుతుంది ప్రైస్. సో
ఇది చూడవచ్చు, ఇట్లాంటి మీకు మొత్తం చీర లుక్ ఉంటే ఇట్లాంటి జాకెట్ వస్తుంది, తర్వాత ఇట్లాంటి కొంగు వస్తుంది, బాగుంది ఐటమ్. డిజైన్స్ కూడా అవి చాలా అవైలబుల్ ఉన్నాయి. మంచి జారా బట్ట ఉన్నాయి. ఇట్లాంటి మీకు బండల్స్ చాలా బండల్స్ ఉన్నాయి. బండల్స్ మీకు ఇట్లాంటి బండల్స్ ఉన్నాయి. ఇంకా బండల్స్ కూడా, ఇంకా డిజైన్స్ కూడా అవి చాలా ఉన్నాయి. జస్ట్ వీడియోలో 3-4 బండల్స్ చూపిస్తుంది.
దీనిలో డిజైన్స్
ఫేకో ఢిల్లీ చూడొచ్చు, ఇట్లాంటి బండల్స్ ఉన్నాయి. ఇంకా మీకు రకాలు చాలా వెరైటీస్ ఉన్నాయి. ఓన్లీ ప్రైస్ పడితే ఫ్రెండ్స్ 225 రూపీస్కి ఇచ్చిస్తుంది.
225 rupees only.
225 rupees Zara బట్ట ఇచ్చిస్తుంది. మార్కెట్లో ఇది 250 అబౌవ్ రేట్ ఉన్నాయి. ఓన్లీ ఆఫర్ కోసం కొత్త షాప్ ఆఫర్ ఉన్నాయి, దానికోసం 225 రూపీస్కి ఇచ్చిస్తుంది. మీద ఉంటాయి లేస్ గులాబీ ఉంటాయి, తర్వాత మీకు స్టోన్స్ గులాబీ ఉంటాయి. బాగుంది బట్ట. ఈ దాని మీద 10 పీస్ సెట్ ఉంటే ఈ దాని మీద మీకు వితౌట్ లేస్ గులాబీ కావాలంటే వితౌట్ లేస్ గులాబీ ఉన్నాయి. ప్యూర్ డిజిటల్ది ఉన్నాయి. ఇది షోరూమ్ స్టెప్స్ వెరైటీ ఉంటే ఇది బాగా నడుస్తుంది సార్. ఇది ఇప్పుడు ఆఫర్ ఉన్నాయి, ఓపెనింగ్ ఆఫర్ ఉన్నాయి, దానికోసం చాలా తక్కువ ప్రైజెస్కి ఇస్తుంది. ఇది 700 అబౌవ్ the రేట్ది ఉంటే చాలా స్మూత్ బట్ట ఉంటే ప్యూర్ డిజిటల్ ఉంటే
లేస్ పైన చూడండి స్టోన్ వర్క్ కూడా ఉంది మీకు.
బాగుంది. రకాల వెరైటీ చాలా సూపర్ ఉంటాయి. ఇట్లాంటి సెట్స్ ఉంటాయి 10 పీస్ షర్ట్ ఉంటే బాగుంది ఐటమ్. ఇట్లాంటి డిజైన్స్ వేరే వేరే ఉంటాయి. ఓన్లీ ప్రైస్ మాత్రం 549 రూపీస్కి ఇచ్చేస్తుంది.
549 rupees only.
549 రూపీస్కి ఇచ్చేస్తుంది. ఇంకా తర్వాత ఇప్పుడు ఆఫర్ ఉన్నాయా, కొత్త షాప్ ఆఫర్ ఉన్నాయి. తర్వాత మీరు వచ్చినాక అంటే ఇంకా 50 రూపాయలు ఎక్కువ అవుతుంది ఇది దానికి.
అవునవును, చూడండి, వితౌట్ లేస్ కూడా ఆప్షన్ ఉంది మీకు.
ఇప్పుడు
ఇది లేస్తో సహా ఉంది, వితౌట్ లేస్ కూడా ఆప్షన్ ఉంది మీకు, అది కూడా తీసుకోవచ్చు మీరు.
ఫ్రెండ్స్ ఇంకోటి ఇది వెరైటీ చూపిస్తుంది. విత్ టజల్స్ ఉంటే చాలా మంచి వెరైటీ ఉన్నాయి, మంచి రకాలు ఉన్నాయి, క్వాలిటీ క్లాత్ చాలా సూపర్ ఉంటాయి. ఇది ఆఫర్ కోసం ఇది 550 అబౌవ్ the rate the చీర ఉన్నాయి. చూడొచ్చు, టజల్స్ గులాబీ చూడు, తర్వాత జాకెట్ గులాబీ చూపిస్తుంది. ఓన్లీ కొత్త షాప్ ఓపెనింగ్ ఆఫర్ ఉన్నాయి, దానికోసం ఇది ఇస్తుంది. ఓన్లీ 424 రూపీస్కి ఇచ్చేస్తుంది.
424 రూపీస్.
424 రూపీస్. చాలా Colours 6 colour shirt ఉంటే చూడవచ్చు, ఎంత బాగుంది కలర్ షర్ట్ కూడా అవి చూడవచ్చు.
దీనిలో colours sir?
ఇట్లాంటి 6 పీస్ షర్ట్ ఉంటే ఓన్లీ 424 రూపీస్కి ఇచ్చేస్తుంది.
424 రూపీస్.
ఇది జిమిచులా ప్యూర్ ఉన్నాయి, అది లోకల్ది కాదు సార్, ఇది ప్యూర్ క్వాలిటీ ఉంటే ప్యూర్ బట్టలా ఉంటాయి.
ప్యూర్ బట్టలో ఉంది మీకు జిమిచూ.
చూడవచ్చు, మంచి రకాలు ఉన్నాయి. డిజైన్ కూడా అవి కొత్తది ఆన్లైన్ది ట్రెండ్ది ఉన్నాయి. లేస్ కూడా అవి వస్తుంది. తర్వాత ఇట్లాంటి జాకెట్ వర్క్ వస్తుంది. జాకెట్ వర్క్ కూడా చూడు, హైలైట్ జాకెట్ వర్క్ వస్తుంది. చూడండి, హైలైట్ జాకెట్ వర్క్ వస్తుంది. చాలా మంచి రకాలు ఉన్నాయి, మంచి వెరైటీ ఉన్నాయి. ఐటమ్ మాత్రం చాలా టాప్ ఐటమ్ ఉన్నాయి. ఇట్లాంటి 6 పీస్ షర్ట్ ఉంటే ఇది 700 ప్లస్ the rate ఉన్నాయి sir.
Okay,
only opening offer ఉన్నాయి, దానికోసం నేను కాబట్టి ఓన్లీ 615 రూపీస్కి ఇస్తుంది.
615కి ఓన్లీ.
615కి ఇస్తుంది ఓన్లీ 615 రూపీస్.
750 రూపీస్ ఐటమ్ మీరు ఓన్లీ 650 రూపీస్, 615, 615.
615, ఓన్లీ 615 రూపీస్కి ఇచ్చేస్తుంది ఓన్లీ ఆఫర్. ఇలా చాలా మంచి నడుస్తుంది సార్ ఇది, చాలా బాగా వెరైటీ ఉన్నాయి. ఇది యాక్చువల్లీ ప్రైస్ ఇది 599 రూపీస్ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ఓన్లీ కొత్త షాప్ ఓపెనింగ్ ఉన్నాయి, దానికోసం నేను చాలా తక్కువ తక్కువ నుంచి తగ్గించి ప్రైజెస్కి ఇస్తుంది. చూడొచ్చు, ఇట్లాంటి కొంగు వస్తుంది. తర్వాత ఇట్లాంటి మీకు ప్యూర్ 2 గ్రామ్ గోల్డ్ పట్టు ఉన్నాయి. తర్వాత ఇట్లాంటి జాకెట్ వస్తుంది. జాకెట్ గులాబీ చూడు, ఇట్లాంటి జాకెట్ వస్తుంది. బాగుంది జాకెట్ గులాబీ, మంచి లుక్ వైజ్ ఐటమ్ ఉన్నాయి. 4 పీస్ షర్ట్ ఉన్నాయి. ప్రైస్ చెప్పిన అంటే షాక్ ఉండాలి, అంత తక్కువ రేట్కి ఇస్తుంది. ఓన్లీ ప్రైస్ మాత్రం 465 రూపీస్కి ఇచ్చేస్తుంది.
465.
Only 465 rupees sir. Challenging prices ఉన్నాయి సార్. అంత ఇట్లకి ఎవరు ఇయ్యను, ఓన్లీ మీకు HS Textile అయ్యి మీకు దొరుకుతుంది ఇంత తక్కువ రేట్. చాలా మంచిగా ఉన్నాయి సార్. ఇది యాక్చువల్లీ ప్రైస్ ఇది 690, 695 రూపీస్ ప్రైస్ ఉన్నాయి.
ఓకే.
ఓన్లీ ఇది కొత్త షాప్ ఓపెనింగ్ ఆఫర్ ఉన్నాయి కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి ఇస్తుంది. ఓన్లీ ఇది 4 డేస్ కోసం ఉన్నాయా, తర్వాత ఇది ప్రైజెస్ లేదు.
ఓకే.
ఇది మొత్తం మీకు చీరాకి లుక్ వస్తాయి. స్టోన్ కట్రాక్ స్టోన్స్ ఉంటాయి. ప్యూర్ ఆర్గన్జా మీద, ప్యూర్ సారీ జిమిచు క్లాత్ మీద ఉంటే చూడవచ్చు,
చూడండి, జిమిచూ క్లాత్ మీద మీకు స్టోన్ వర్క్ ఉంది.
చాలా మంచి రకాలు ఉంటాయి. తర్వాత ఇట్లాంటి జాకెట్ వస్తుంది.
చూడండి, ఇట్లాంటి జాకెట్ వస్తుంది. ఇట్లాంటి 6 పీస్ సెట్ ఉంటాయి. ఇట్లాంటి సెట్ ఉంటే ప్రైస్ కూడా షాకింగ్ ప్రైస్కి ఇస్తుంది. ఓన్లీ ప్రైస్ మాత్రం ఫ్రెండ్స్ ఇది ఓన్లీ 635 రూపీస్కి ఇచ్చేస్తాం.
635 rupees only.
Only 635 rupees. ఇంకోటి ఇది సాఫ్ట్ ప్యూర్ డిజిటల్ ఉన్నాయి.
Softy.
ఈ దాని మీద చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ వీడియోలో ఒక డిజైన్ చూపిస్తుంది. ఇది సేమ్ డిజైన్ రాదు, వేరే వేరే డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇది బయట మార్కెట్లో సార్ ఇది 650 670 రూపీస్ ప్రైస్ ఉన్నాయి.
అవును.
ఓన్లీ ఛాలెంజింగ్ ప్రైస్కి ఇస్తుంది. ఓన్లీ 4 డేస్ కోసం చాలా మంచి ఆఫర్కి ఇస్తుంది. ప్యూర్ డిజిటల్ మీద ఉంటాయి, కొంగు ప్లస్ చీర లుక్ ఉంటే బాగుంది. ఐటమ్ రకాలు చాలా సూపర్ ఉన్నాయి, మంచి రకాలు ఉన్నాయి.
డిజైన్ కూడా చాలా యూనిక్ అండ్ సూపర్ డిజైన్ ఉంది సార్.
ఇంకా డిజైన్స్ మాత్రం చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇది చూడు, ఇది జాకెట్ వస్తుంది. ఇట్లాంటి కలర్ షర్ట్ కూడా వస్తుంది చూడొచ్చు. 8 పీస్ సెట్ ఉంటే డిజైన్స్ కూడా అవి చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇట్లాంటి డిజైన్స్ ఉంటాయి చూడండి. ఓన్లీ ప్రైస్ మాత్రం 560 రూపీస్, ఓన్లీ 560 రూపీస్కి ఇచ్చేస్తుంది.
560 rupees only.
Only 560 rupees, only challenging price.
Softy మీకు ఓన్లీ 560 రూపీస్.
ఇది వెరైటీ చాలా మంచిగా ఉన్నాయి సార్. ఇది యాక్చువల్లీ ప్రైస్ ఇది 530 రూపీస్ ప్రైస్ ఉన్నాయి. నాది కూడా నేనే సెల్ కూడా చేస్తుంది, సెల్ చేస్తుంది అంటే 530 Rupees.
G G.
ఇప్పుడు ఆఫర్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి ఇస్తుంది. ఇది ప్యూర్ లక్ష్మీపతి, ఇది చాలా సాఫ్ట్ ఉన్నాయి సార్. బట్ట చూడు సార్ ఎట్లా ఉన్నాయి, చాలా సాఫ్ట్,
చాలా సాఫ్ట్ ఉంది, సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంది సార్.
చాలా మంచి బట్ట ఉంటే మంచి రకాలు ఉంటాయి. బార్డర్ కూడా చూడు, ఫినిషింగ్లో బార్డర్ ఉంటే మంచి బార్డర్ ఇచ్చిన ఇట్లాంటి కొంగు వస్తుంది. తర్వాత మీకు బార్డర్ కింది బార్డర్ వస్తుంది చూడండి, ఎంత మంచి బార్డర్ ఇచ్చిన.
ఓకే.
తర్వాత ఇట్లాంటి జాకెట్ వస్తుంది. జాకెట్ గులాబీ చూడు, ఈ దాని మీద డిజైన్స్ గులాబీ అవైలబుల్ ఉన్నాయి. ఇట్లాంటి జాకెట్ వస్తుంది, బాగుంది. జాకెట్ గులాబీ చూడు, ఇట్లాంటి మంచి రకాలు ఉన్నాయి, మంచి వెరైటీ ఉన్నాయి, మంచి ఐటమ్ ఉన్నాయి. ప్రైస్ గులాబీ షాకింగ్ ప్రైస్కి ఇస్తుంది సార్. ఇది యాక్చువల్లీ ఇది 530 ప్రైస్ ఉన్నాయి.
ఓకే.
ఓన్లీ ఆఫర్ కాబట్టి ఇది నేను ఇస్తుంది. బట్ట చాలా సాఫ్ట్ ఉంటే, స్మూత్గా ఉంటే, లక్ష్మీపతిది ఉంటే ఓన్లీ ప్రైస్ మాత్రం 360 rupees only.
316,
Only 360, 360 rupees.
360,
ఎంత తక్కువ రేట్కి ఇస్తుంది, బాగుంది. బట్ 360 ఓన్లీ.
360.
ఇది ఆల్ ఓవర్ మిర్రర్లో ఇప్పుడు నడుస్తుంది వెరైటీ ఉన్నాయి సార్. ఇది చాలా మంచిగా ఉన్నాయి చూడండి, మంచి రకాలు ఉన్నాయి, మంచి వెరైటీ ఉన్నాయి. ఎట్లాంటి మొత్తం చీరాకి మిర్రర్ లుక్ వస్తాయి, బాగుంది.
మిర్రర్ బార్డర్ ఉంది 4 side.
4 side mirror border. తర్వాత మీకు మిడిల్లో కూడా మిర్రర్ ఉంటాయి,
మిడిల్లో కూడా మీకు వర్క్ ఉంది చూడండి, అది కూడా mirror work.
మిర్రర్ వర్క్ ఉంటాయి, Mirror work heavy mirror work ఉంటాయి. పైన కింది కూడా మిర్రర్ వర్క్ ఉంటాయి, బాగుంది. బట్ట కూడా చాలా టాప్ ఉన్నాయి చూడండి. ఇది మిర్రర్ ఉన్నాయి, దానికోసం ఓపెన్ చేయడానికి ప్రాబ్లం వస్తుంది సార్.
కొత్త స్టాక్ కదా సార్.
ఇది ఇప్పుడు ఓపెన్ చేసిన పార్సల్, ఇంకా పార్సల్స్ చాలా వచ్చానికి ఉన్నాయి. వచ్చినాక ఇంకా వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇది జాకెట్ వస్తుంది, బట్ బాగుంది ఐటమ్.
చూడండి, జాకెట్లో కూడా మీకు వర్క్ ఉంది.
కలర్ షర్ట్ ఓన్లీ 5 piece mini shirt ఉంటే ఇట్లాంటి కలర్ షర్ట్ ఉంటే చూడండి. ఓన్లీ ప్రైస్ మాత్రం ఫ్రెండ్ 549 rupees, 549 rupees mini set only 549 రూపీస్కి ఇచ్చేస్తుంది.
549. Set కూడా మినీ సెట్ ఉంది చూడండి.
ఇది ప్యూర్ బర్బలి సిల్వర్ది ఉన్నాయి సార్. ఇది కాపీది కాదు, ప్యూర్ ఒరిజినల్ది ఉన్నాయి. ఇది ఒరిజినల్ కావాలంటే 750, 760 రూపీస్ ప్రైస్ ఉన్నాయి. ఓన్లీ కొత్త షాప్ ఓపెన్ ఉన్నాయి, దాని కొత్త షాప్ ఓపెనింగ్ ఉన్నాయి, దానికోసం నేను చాలా తక్కువ ప్రైస్కి ఇస్తుంది. చూడు, టజల్స్ విత్ కొంగు వస్తుంది ఇట్లాంటి. తర్వాత మీకు ఇట్లాంటి జాకెట్ కూడా వస్తుంది.
మొత్తం వివింగ్ ఉంది చూడండి ఇది.
మొత్తం వీవింగ్ మీద ఉంటే చాలా మంచి వెరైటీ ఉన్నాయి, మంచి రకాలు ఉంటాయి. ఇట్లాంటి మీకు మిడిల్లా బార్డర్ కూడా అవి ఉంటాయి, పెద్ద బార్డర్ది ఉంటే 12 పీస్ 10 పీస్ 12 పీస్ సెట్ ఉంటే ప్రైస్ కూడా అవి షాకింగ్ ప్రైస్కి ఇస్తుంది.
చాలా మంచి డిజైన్ ఉంది సార్.
చాలా మంచి సార్, చాలా బాగా నడుస్తుంది డిజైన్ సార్ ఇది. ఓన్లీ ప్రైస్ మాత్రం సార్ ఇది 595 రూపీస్, 595 రూపీస్.
595 రూపీస్లో ఇంత మంచి ఐటమ్.
ఎంత తక్కువ రేట్కి ఇస్తుంది, ఎవరు ఇయ్యను. ఓన్లీ HS టెక్స్టైల్స్లో మీకు దొరుకుతుంది. మీకు కావాలంటే త్వరగా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. వాట్సాప్ నెంబర్లో కాబట్టి డిస్క్రిప్షన్లో ఉంటే మీరు తొందరగా పంపించండి. ఓకే, ఓన్లీ 595 రూపీస్కి ఇచ్చేస్తాను. ఇది బాగుంది సార్, కొత్త వెరైటీ, కొత్త రకాలు ఉన్నాయి. డోలా మీద మీకు బార్డర్ వస్తుంది, బార్డర్ తర్వాత ఇది మీకు సీఫియన్స్ వర్క్ వస్తుంది. మొత్తం సీఫియన్స్ వర్క్ వస్తే చాలా మంచి ఉన్నాయి. ప్యూర్ డిజిటల్ మీద ఉంటే మొత్తం సీఫియన్స్ వర్క్ మీద టజల్స్ కూడా చాలా బాగుంది.
లైట్ సీక్వెన్స్ వర్క్ ఉంది చూడండి.
తర్వాత ఇట్లాంటి జాకెట్ వస్తుంది, బాగుంది. ఐటమ్ గురించి చాలా టాప్ ఐటమ్ ఉన్నాయి. ఇట్లాంటి చీరలు కొన్ని. తర్వాత కలర్ చార్ట్ కూడా అవి చూపిస్తుంది. ఇట్లాంటి కలర్ చార్ట్ ఉంటే 8 పీస్ సెట్ ఉంటే సార్, మినీ సెట్ ఉన్నాయి. ఓన్లీ ప్రైస్ మాత్రం 495 రూపీస్కి ఇచ్చిస్తుంది.
495 రూపీస్కి.
ఇది 4 డేస్ తర్వాత మీకు ఇది ఎక్కువ అవుతుంది రేట్. ఓన్లీ 4 డేస్ కోసం ఇది 495 రూపీస్కి ఇచ్చిస్తుంది.
అవును, ఓపెనింగ్ ఆఫర్ కాబట్టి ఈ ప్రైస్కి దొరుకుతుంది.
ఇది కొత్త జిమిచూలా, ఇది స్టోన్ వర్క్ వస్తుంది సార్. చాలా మంచి కట్ వర్క్ మీద స్టోన్ వర్క్ వస్తుంది. ఇది యాక్చువల్లీ ప్రైస్ 800 the above the price ఉన్నాయి. చూడండి, చాలా మంచి రకాలు ఉన్నాయి, మంచి వెరైటీ ఉన్నాయి. ఆల్ ఓవర్ స్టోన్ మీద వస్తుంది. చూడవచ్చు, లుక్ కూడా చూడవచ్చు సార్. కొత్త లుక్, కొత్త డిజైన్ ఉన్నాయి, కొత్త లుక్ ఉంటాయి చూడవచ్చు.
స్టాక్ కూడా కొత్త స్టాక్ ఉంది చూడండి.
తర్వాత ఇట్లాంటి మీకు జాకెట్ వస్తుంది, బాగుంది. మొత్తం స్టోన్ వర్క్ the వస్తుంది. చాలా లుక్ కూడా చాలా మంచి లుక్ ఉంటాయి సార్. ఎంత మంచి లుక్ ఉంటాయి. 6 పీస్ the set ఉన్నాయి, మినీ సెట్ ఉన్నాయి సార్. ఓన్లీ ప్రైస్ మాత్రం సార్ 689 రూపీస్కి ఇచ్చిస్తుంది.
689 రూపీస్.
ఓన్లీ 689 రూపీస్కి ఇచ్చిస్తుంది. కావాలంటే తొందరగా స్క్రీన్ షాట్ తీసి తీసుకోవాలి సార్ ఇది. ఇంకోటి ఇది సార్, ఇది చాలా మంచి వెరైటీ ఉన్నాయి సార్. ఇది కూడా ఈ ప్రైస్ ఎక్కువ ఉంటాయి సార్. ఇప్పుడు ఆఫర్ కాబట్టి మార్కెట్ నుంచి మీకు 50 rupees, 60 rupees, 80 rupees, 100 rupees different ఉంటాయి నా దగ్గర.
Okay.
ఇప్పుడు కొత్త షాప్ ఓపెన్ ఉన్నాయి, దానికోసం ఓపెనింగ్ కోసం చాలా తక్కువ తక్కువ ప్రైజెస్కి ఇస్తుంది. ఇది మార్కెట్లో అయితే 395, 380 రూపీస్ ఇలాంటి ప్రైస్ ఉన్నాయి. ఓన్లీ కొత్త షాప్ ఓపెనింగ్ ఉన్నాయి, దానికోసం ఆఫర్కి చూడవచ్చు. ఇట్లాంటి జాకెట్ వర్క్ వస్తుంది. ఇట్లాంటి కలర్ షర్ట్ ఉంటుంది సార్. కలర్ షర్ట్ కూడా చూడు, యూనిక్ కలర్ షర్ట్ ఉంటే బాగుంది కలర్ షర్ట్. ఇట్లాంటి ఓన్లీ ప్రైస్ మాత్రం 335 రూపీస్కి ఇచ్చేస్తుంది. ఓన్లీ 335 రూపీస్కి ఇచ్చేస్తుంది.
335 rupees only.
చొక్క ప్రైజెస్కి ఇస్తుంది. ఇంకోటి మీకు ఇది వీడియో నచ్చినాక అంటే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నా దగ్గర ఒకసారి షాప్కి కూడా విజిట్ చేయండి. ఓన్లీ ఆన్లైన్ కూడా ఫెసిలిటీస్ ఉన్నాయి. షాప్ లైన్ కూడా షాప్కి వచ్చినా కూడా చూపిస్తా వెరైటీస్. ఓకేనా ఫ్రెండ్స్?
అవునవును, లాస్ట్ టైం ఒకసారి అడ్రస్ చెప్పండి సార్ షాప్ది.
సార్ ఇది మదీనా సిగ్నల్ నుంచి మీరు రైట్ తీసుకుంటే షాదాబ్ హోటల్ పక్కన భారత్ పెట్రోలియం ఉన్నాయి. భారత్ పెట్రోలియంకి ఆపోజిట్ గెల్లా ఎంటర్ అయిన తర్వాత ఇస్టేట్ వెళ్ళాలి. ఇస్టేట్ వెళ్ళిన తర్వాత రైట్ సైడ్లో A1 market ఇక్కడ ఎవరికి కూడా అడగండి, వాళ్ళు చూపిస్తా A1 market ఇక్కడ ఉన్నాయి.
ఓకే
అర్థం రాయట్లేదు అంటే మీరు షాదాబ్ హోటల్ దగ్గర వచ్చినాక నాకు కాల్ చేయండి, నేను అబ్బాయికి పంపి రిసీవ్ చేసిస్తా. మార్నింగ్ టైమింగ్ నాది 11:45కి ఓపెన్ అయితే రాత్రి 9:30 10 o'clockకి క్లోజ్ అవుతుంది సార్. ఓన్లీ హోల్సేల్ ఇస్తారా, 1 పీసెస్ 2 పీసెస్ కోసం కాల్ కూడా చేయకు.
ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.